Natural star Nani speed వేగంగా ఉంది. ప్లానింగ్ ప్రకారం వరుస సినిమాలను లైన్ లో పెట్టేస్తున్నారు. స్క్రిప్ట్ నచ్చితే చాలు కొత్త దర్శకులకైనా ఓకే అంటున్నాడు. మనవాడు అంటూ అస్సలు లేదు. అందుకు బెస్ట్ ఎగ్జాంపుల్ చాలానే ఉన్నాయి. అంతకుముందు తాజాగా నాని హీరోగా చేసిన పాన్ ఇండియా మూవీ దసరా, ఇప్పుడు చేస్తున్న నాని ముప్పైవ సినిమాలే. నాని తన మార్కెట్ ను పెంచుకునే పనిలో చాలా బిజీగా ఉంటున్నారు. దసరా సినిమా మార్చ్ ముప్పైన రిలీజ్ అవుతోంది. ఈ సినిమా నాని థియేట్రికల్ బిజినెస్ బాగానే జరిగింది. రీసెంట్ గా నాని తన ముప్పైదవ సినిమా షూటింగ్ ను స్టార్ట్ చేసిన సంగతి తెలిసిందే. ఇందులో మృణాల్ ఠాకూర్ హీరోయిన్ గా నటిస్తోంది. శౌర్య అనే డెబ్యూ డైరెక్టర్ తో నాని సినిమా చేస్తున్నప్పటికీ నాని ముప్పైవ క్రేజీ పీక్స్ లో ఉంది. అందుకు బెస్ట్ ఎగ్జాంపుల్ రీసెంట్ గా జరిగిన డిజిటల్ బిజినెస్ అని అంటున్నారు మార్కెట్ వర్గాలు. ఓ ప్రముఖ ఓటీటీ సంస్థ నాని ముప్పైవ సినిమాకు సంబంధించిన డిజిటల్ హక్కులను ఏకంగా ముప్పై ఐదు కోట్లు చెల్లించిందని టాక్. డిజిటల్ కే ఈ రేంజ్ లో ఉంటే ఇంకా హిందీ, యూట్యూబ్, ఆడియో, శాటిలైట్ హక్కులను కలుపుకొని డెబ్బై కోట్లు వచ్చే అవకాశం ఉంది. ఇక థియేట్రికల్ బిజినెస్ అదనం యాడ్ అవుతుంది. ట్రేడ్ వర్గాలుంటాయి. తన ముప్పైవ చిత్రంలో నాని ఓ చిన్న అమ్మాయికి తండ్రి పాత్రలో కనిపించబోతున్నారు. వైరా ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్ పై సివి మోహన్, డైరెక్టర్ విజేంద్ర రెడ్డి, తీగల మూర్తి కేఎస్ ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. Sitaramam fame Bollywood beauty Mrunal Thakur ఇందులో హీరోయిన్ గా నటిస్తోంది.